అన్న రఘునందన్ రావు నవంబర్ ఇరవై ఇరవై ఉప ఎన్నిక జరిగిన తర్వాత డిసెంబర్ లో వచ్చి అప్పుడున్నటువంటి డీజీపీ గారిని కలిసి సార్ వ్యక్తిగతంగా నన్ను నా కుటుంబాన్ని హిమిలేట్ చేస్తున్నారు మా ఫోన్లు విన్నారు అంటే అప్పుడున్న డీజీపీ అడిగిండు నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే అని అడిగిండు నేను చెప్పిన ఆధారాలు ఉంటే నేను పోలీసు అయితే గానీ నువ్వెందుకు సార్ పోలీసు అని చెప్పిన అప్పటి నుంచి నేను వంద సార్లు మత్తుకున్నా మా ఫోన్లు వింటుర్రు మా ఫోన్లు వింటూరు మా ఫోన్లు వింటురు భారత రాజ్యాంగం నాకు కల్పించినటువంటి ప్రైవేట్ జీవితమే లేకుండా చేస్తున్నారు వీళ్ళు అని వంద సార్లు చెప్పిన ఎవరు నమ్మలేదు ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయలేదు రఘునందన్ రావుకి అరీచారం అంటే పరదు కాబట్టి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చాలా మంది అనుకున్నారు మూడు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని లొల్లి లొల్లి పెట్టుకొని మొత్కొని మొత్కొని చెప్తే నిన్న ఆఖరికి వాళ్ళు అరెస్ట్ చేసినటువంటి రిటైర్డ్ డీసీపీ రాధాకిషన్ రావు గారి నోట్లోంచి ఆనిమత్యాలు రాలినాయి ఏమని దుబ్బాక ఉప ఎన్నిక సందర్భంగా రఘునందన్ రావు బంధువుల ఫోన్లు విన్నాం రఘునందన్ రావు బంధువుల దగ్గర కోటి రూపాయలు సీజ్ చేసినారు ఎంత దుర్మార్గం అంటే సీజ్ చేసింది బేగంపెట్లు ఎలక్షన్ కూడా లేదు అది సంబంధించితో కంపెనీకి సంబంధించినటువంటి ప్రైవేట్ వ్యవహారం దుర్మార్గం ఏంటంటే దాంట్లో నన్ను ముద్దాయిగా చేర్చిండ్రు ఇంకా దారుణం చెప్తాం మీకు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక గౌరవప్రద స్థానంలో ఉండి శాసనసభ్యులుగా ఉన్నటువంటి గౌరవీయులు చెన్నూరు శాసనసభ్యులు వివేక వెంకటస్వామి గారిని కూడా దంట ముత్తాయిగా చేర్చారు నేను మీ ద్వారా వివేక వెంకటస్వామి గారిని మునుగోడు ఉప ఎన్నిక బాధితులు ప్రస్తుతం వారు కూడా మునుగోడు నుంచి కాంగ్రెస్ పార్టీ గౌరవ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కూడా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా అన్న అప్పుడు ఆ ప్రభుత్వాల్లో చెప్తే మేము ప్రతిపక్షంగా కాబట్టి మా మాట ఏమన్నా నమ్మలే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా మాది అరణ్య రోదన కావద్దంటే దయచేసి వివేక్ వెంకటస్వామి గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మిమ్మల్ని కూడా బాధితుల్ని చేసినమని రాధాకిషన్ రావు గారు నేరుగా చెప్తున్నాడు కాబట్టి వివేక్ సార్ పేరు ఎక్కడ పేపర్ లో రాయలేదు కానీ రాధాకిషన్ రావు చెప్పిన బేగంపేట ఎఫ్ఐఆర్ లో రఘునందన్ రావు పేరు చేసి రాసిండ్రు అప్పటి మా భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రస్తుత చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారి పేరు రాశారు అందుకని నేను వివేక్ వెంకటస్వామి గారికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి చేసే అప్పీల్ సార్ ఆ రోజు మీరు బాధితులు ఈ రోజు మీరు శిక్షించే స్థానంలో కూర్చున్న పెద్దలు అందుకని బాధితులుగా అట్లీస్ట్ నేను చాలాసార్లు చెప్పిన ఐఆర్ రేవంత్ రెడ్డి గారు మీరు మొదటి వ్యక్టీము నేను రెండవ వ్యక్టీ అన్ని సార్లు చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇంటర్ లేరు టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత జరిగిన ఇన్వెస్టిగేషన్ చేయమంటుండు రేవంత్ రెడ్డి సార్ రెండు వేల పదిహేను లో నువ్వు నిన్ను చేసిరు నీ ఫోని దాన్ని ఎందుకు పక్కకు పెట్టమంటూరో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి అప్పుడున్న డీజీపీ ఎవరు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజు ఈ రాష్ట్ర డీజీపీ ఎవరు అనురాగ్ శర్మ గారు కాదా రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజు ఈ ఆపరేషన్ అంతా నడిపించింది సిటీ పోలీస్ కమిషనర్ గా ఉన్నటువంటి గౌరవనీయులు ప్రస్తుత టిఎస్పీఎస్సి చైర్మన్ మహేందర్ రెడ్డి గారు కాదా ఈ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి శివధర్ రెడ్డి గారు ఆ రోజు రేవంత్ రెడ్డి గారు టెలిఫోన్ ట్యాప్ అయిన రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరు ప్రస్తుత ఇంటెలిజెన్స్ చీఫ్ గవర్నీలు శివధర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను రెండు వేల పదహారు వరకు నా గుర్తున్నంత వరకు ఆ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరంటే శివధర్ రెడ్డి గారు ఆ రోజు ఇప్పుడు ప్రభాకర్ రావు గారు కూర్చున్న కుర్చీలో ఆ రోజు ఎస్ఐటి కూర్చున్నది ఎవరంటే ప్రస్తుత ఆర్టీసీ ఎండి గౌరవనీయులు సజ్జనారు గారు రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ ఎందుకు దాచి ఇవన్నీ ఎందుకు మర్చిపోతున్నారు నిన్ను గొర్రోర గుంజకపోయి నేను ముప్పై రెండు లక్షల గడియారం వెతుకపోయి ఏసీబీ ఆఫీసులో ఏకేకా ఇంట్రాగేషన్ చేసి లొల్లు లెల్లు పెట్టి ఎత్తుకపోయింది నిన్ను తీసుకపోయి జైల్లో వేస్తే బిడ్డపల్లికి పెరుగు మీద బయటకు వచ్చింది కదా ముఖ్యమంత్రి గారు ఎందుకు మర్చిపోతున్నాం అన్న రెండు వేల పదిహేను టెలిఫోన్ ట్యాపింగ్ ఎందుకు పక్కకు పెడుతుండ్రు నిన్నటి నుంచి టీవీ చూస్తే నాకు బాధ అనిపిస్తుంది రెండు వేల పదహారు నుంచి జరిగినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ మీద విచారణ నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని జూన్ రెండు రెండు వేల పద్నాలుగు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన నుంచి టెలిఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడదాం వద్దు అంటాం అన్న ఇంకొక అడిగి నేను రెడీ అప్పుడు నేను జై తెలంగాణ అన్నప్పుడు ఏ ఏ పోలీస్ ఆఫీసర్ నా ఫోన్ లింగడో నాకు తెలుసు తెలంగాణ ఉద్యమదారులని ఏ ఏ పోలీస్ ఆఫీసర్ ఎట్లా బాధ పెట్టిండో నా దగ్గర ఎవిడెన్స్ ఉంది